పశ్చిమ గోదావరి ఆచంటలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలో ఆచంట శాసనసభ్యులు టీడీపీ పోలట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రులు పీతాని పాల్గొని ఆచంట సెంటర్ నుండి విద్యార్థిని విద్యార్థులు అధికారులు నాయకులతో మండల పరిషత్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు కార్యక్రమంలో భాగంగా ఈ వ్యర్థాలు రీసైక్లింగ్ కేంద్రాన్ని మండల పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే పీతాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా పీతాని మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం స్వచ్ఛాంధ్ర భారత్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో ఏప్రిల్ భారత్ కార్యక్రమాన్ని రాష్ట్రం ప్రజలకు చేరువయ్యే విధంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతినిధులు విద్యార్థిని విద్యార్థులు నాయకులతో కార్యక్రమం చేపట్టామన్నారు ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో పరిశుభ్రతకి పెద్దపేట వేయాలని కోరారు పరిశుభ్రతలో భాగంగా తడి చెత్త పొడి చెత్త రీసైక్లింగ్ ప్లాస్టిక్ విభాగంతో పాటు నేడు ఈ వ్యర్థాలు రీసైక్లింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు శ్లాగం ఇమ్మాలండి శ్లాగ

స్లాగన్స్ అనేవి నినాదాలు అనేవి ప్రజల్లోకి నేరుగా వెళ్ళేవి ఖచ్చితంగా స్లాగన్స్ ద్వారా మన ఉద్దేశాలన్నింటినీ కూడా ప్రభుత్వ ఉద్దేశాలన్నింటినీ కూడా అర్థం చేసుకుంటారు

ప్రభుత్వాల కేంద్రంలోను రాష్ట్రంలోనూ కూడా అధికారుల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం స్వచ్ఛ భారత కార్యక్రమం లో భాగంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని ఈ రోజులో ఈ రాష్ట్రంలో ఏప్రిల్ పంతొమ్మిది తారీఖున రాష్ట్రం నలుమూలలా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఒక ప్రజాప్రతినిధులు అధికారులు విద్యార్థి విద్యార్థులు ప్రజలతోటి సమేకమై అధికారులతోటి సమేకమై ఈ కార్యక్రమాన్ని ప్రజలకి సేరువయ్యే కార్యక్రమంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రతి ఇంటిలో బాటు ప్రతి వీధిలోను వీధిలోనూ ప్రతి గ్రామంలోను ప్రతి పట్టణంలోనూ పరిశుభ్రాలు కాపాడమని పరిశుభ్రాలలో మీ బాధ్యత తీసుకోమని చెప్పి ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఆరోగ్యమైన రాష్ట్రంగా తయారు చేయడంలో ఈ పాత్ర ప్రతి కుటుంబంలోనూ కూడా కావాలని విద్యార్థి లోకం కావాలని ప్రతి పౌరుడికి ఈ రాష్ట్రంలో ఉండే దేశంలో ఉండే ప్రతి పౌరుడు కూడా ఆరోగ్యమైన జీవితాన్ని ఈ భారతదేశంలో కాపాడాలంటే మీ అందరి యొక్క సహకారం కావాలని చెప్పడానికి ఈ కార్యక్రమం పెట్టాం దాంట్లో భాగంగానే నిన్న వరకు చెత్త పొడి చెత్త లేదు రీసైలింగ్ ప్లాస్టిక్ అనే మాట ఉండేది ఈనాడు ప్రత్యేకంగా ఈరోజు తీసుకున్న కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ విభాగాలు కూడా ఏదైతే మనం ఎలక్ట్రానిక్ యుగం వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ప్రతి మాట్లాడినప్పుడు ఐటీ అనేవాడు ఇప్పుడు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని అన్నాడు ఇవన్నీ కూడా ఆలోచన చేస్తే మారిపోతున్న యుగంలో ప్రతి భాగం కూడా పని చేయని భాగాలు ఉంటాయి దాన్ని రోడ్డు మీద వేయకుండా లేదు చెత్తగుండే లేకుండా ప్రత్యేకంగా ప్రభుత్వ పంచాయతీ స్థలాల్లో పంచాయతీ యొక్క అధికారులకి అప్పచెప్పే కార్యక్రమం కానీ మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి అప్పచెప్పే కార్యక్రమం కానీ ఈనాడు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా పంతొమ్మిదవ ఏప్రిల్ తారీఖున ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈనాడు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా సేకరించే కార్యక్రమం కూడా ఈరోజు పెట్టడం దాన్ని అర్థం చేసుకొని ప్రతి విద్యార్థిలోకం వారి ఇంట్లో వారి తల్లిదండ్రులకి పూర్వపాచారాలు పక్క పెట్టి ఇదివరకు చూసాం మనం ప్రతి ఇంట్లోనూ పెంటకొప్పు ఉండేది ఇప్పుడు పెంటొప్ప లేదు కారణం వారిలో చేంజ్ ప్రభుత్వ విధానం ఏదో చెప్తా ఉందో ఎప్పటికప్పుడు మారుతూ ఉంది అరంగాన్ని వేళ తడిచెత్త పొడి రీసైక్లింగ్ చెత్త అనే మాట లేదు బాటిల్ అని వేస్తా చేసుకుని ప్రజలు కూడా చాలా వరకు సహకరిస్తూ ఉన్నారు ఎయిటీ పర్సెంట్ సహకరిస్తూ ఉన్నారు ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇంకా రోడ్డు మీద ఒకసారి సింగపూర్ చూసాం మనం సింగపూర్ రాష్ట్రంలో చూస్తే ఎక్కడ ఒక పీకి సిగరెట్ పీకి లేసిన యాభై సింగపూర్ డాలర్లు ఫైన్ వేసేవారు దాంతో భయపడి ఎక్కడ చెత్త కానీ కాగిత కూడా వేయని పరిస్థితిలో ఉంది ఈనాడు ఈ రాష్ట్రంలో మనం ఇంకా అటువంటి నిర్ణయాలు చేయకపోవడం కూడా ఇంకా ప్రజలు అవగాహన కావడానికి ఇంకా టైం పడుతుందనే ఆలోచనతోటి ముందుగా ఎచ్చరిక చేసి ప్రతి ఒక్కరిలోనూ చైతన్య పరిచే ఆలోచన ఆలోచన చేసే కార్యక్రమం కానీ ఈనాడు స్వచ్ఛ భారత్ కార్యక్రమం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో ఇటు మోడీ గారు కానీ ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రాష్ట్రంలో కార్యక్రమం చేస్తున్న సందర్భంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోమని ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా మీరు కూడా పనిచేయమని చెప్పి మీరందరూ సహకరించమని ప్రత్యేకంగా ప్రభుత్వ పక్షాన ఓటమి ప్రభుత్వం తరఫున మీ అందరినీ కోరుకుంటూ ప్రజలందరి యొక్క సహకారం కావాలని రాజకీయాల